ఫ్రెండ్స్ ఓకే, స్టార్ట్ అయింది. ఇప్పుడు చూడండి, మెరుపులు ఎటు వచ్చినా పెడదాం. సౌండ్స్, మెరుపులు, ఉరుములు, మెరుపులు రెండు కూడా శబ్దాలు రికార్డులు అవుతూ ఉంటాయి. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదిగోండి నల్లటి మెరుపు, మబ్బులు ఉన్న వైపు నుంచి మెరుపులు వస్తున్నాయి. చూస్తున్నారు కదా, మేఘాలు ఒకదాన్ని ఒకటి తాకినప్పుడు విద్యుత్ జనిస్తుంది. ఆ విద్యుత్ మనకు అదిగోండి ఇదిగోండి. ఓకే ఓకే ఫ్రెండ్, చూశారు కదా, వెరీ గుడ్ వెరీ గుడ్. చూడండి ఫ్రెండ్స్, మెరుపులు అనేవి కూడా మన ఫోను ఎలా క్లియర్గా క్యాచ్ చేస్తుందో చూడండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి మెరుపులు ఉరుములు కూడా క్యాచ్ చేస్తుంది ఫోను. దీన్ని తీసేటప్పుడు కొద్దిగా మనం నల్లగా మేఘాలు బాగా దట్టంగా నల్లగా వచ్చిన వైపు పెడితే తొందరగా మెరుపు రికార్డ్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, చినుకులు మొదలైనవి చూడండి. ఇవ్వండి, కింద కనపడితే మీకు కనపడుతున్నాయి చినుకులు. ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ప్రకృతి యొక్క విలయ తా విలయ తాండవం మొదలవుతుంది. ఇన్ని రోజులు ఇన్ని నెలలు ఈడ్చి కొట్టిన వర్షాలు, ఊర్లు చెరువులు అయిపోయినాయి, కార్లు పడవలైపోయినాయి, బైకులు పడవలైపోయినాయి, బస్సులు స్టీమర్లు అయిపోయినాయి. ఇంకా తగ్గ ఇంకా తగ్గట్ల వాన. వానదేవుడికి ఇంకా తృప్తి లేదు. అక్టోబరు ఐదు ఆరు తారీఖులు అవుతున్నా ఇంకా ఈ వర్ష వర్ష వానదేవుడికి ఇంకా తృప్తి లేదు. వర్షాకాలం ఆగేటట్లేదు. ఆగడానికి ఇంకొక వారం పెట్టవచ్చు, చెప్పలేం ఫ్రెండ్స్. ఎంతైనా సరే జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ వరకు దాని టైం. కానీ ఇక్కడ అక్టోబర్ కూడా మొదలైంది. అక్టోబర్ పదిహేను వరకు పడొచ్చును అని వాతావరణ సూచన వాళ్ళు చెప్తున్నారు. కనుక చూడండి ఫ్రెండ్స్, మనం మనం ఉన్నప్పుడే వేసుకోవాలి వీడియోలు, మళ్ళీ దొరకదు, మళ్ళీ సంవత్సరం ఏదో కాదు వాడవు. చూస్తున్నారు ఫ్రెండ్స్, చూడండి చినుకుల యొక్క సౌండ్ కూడా వినండి. చినుకులు పడే సౌండ్, శబ్దం, గాలి వీస్తున్నటువంటి దృశ్యాలు చూస్తున్నారు ఫ్రెండ్స్, చూడండి. చాలా మంచి స దృశ్యాలు చూడండి. మెరుపులు రెండు మూడు సార్లు రికార్డ్ అయినాయి వీడియోలో, మీరు చూస్తా చూస్తారు ఫ్రెండ్స్, చూడండి, చూపిస్తాను మీకు మెరుపులు. రియల్గా ఏదో టెక్నాలజీ కాదు ఇది, హ్యూమన్ టెక్నాలజీ ఏం కాదు ఇది, real God technology, nature technology. నే real real videos, genuine videos, real videos, original breed videos. ఈ మంచి ఒరిజినల్ వీడియోలు దయచేసి ఈ ఎంఐలు ఏఐలు నమ్మకండి, పెట్టకొద్దు. అసలు వాస్తవంగా రియల్గా చూడాలి దేన్నైనా సరే, అంతేగాని ఏఐలు అదేదో తాత్కాలికమైన ఆనందం కోసం తెలిసిపోతుంది కదా, అది ఆటోమేటిక్గా అది ఏఐది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి ఇవ్వండి.
చూస్తున్నారు కదా, ఇదిగో చూడండి, కొంగలు వెళ్తున్నాయి, కాకులు వెళ్తున్నాయి. కూడా ఇక్కడ కొంగలు కనబడుతున్నాయి కదా ఫ్రెండ్స్, చూడండి ఇదిగోండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి మొదలైంది అటు. ఇక్కడ నుంచి మా ఇంటికాడ నుంచి చూస్తే సుజాత నగర్, వేపలగడ్డ చూడండి, అవన్నీ రుద్రంపూర్ ఓపెన్ ఓపెన్ కాస్ట్ రుద్రంపూర్ కొండలు అవన్నీ చూస్తున్నారుగా, కనబడుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. విపరీతమైనటువంటి వాన వాన పడేటప్పుడు ఆకాశం చూడండి ఎలా కనబడుతుందో. టూ జూన్ ఫోర్ జూన్ చూడండి వాటి మబ్బులు ఎలా వాన కురిసేటప్పుడు మబ్బులు నల్ల షేడ్లా కనబడుతూ ఉంటాయి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మనకు ఒక రెండు మూడు మెరుపులు, ఉరుములు, శబ్దాలు, మెరుపులు కూడా దా ఇప్పుడు మళ్ళీ కనబడుతుంది మెరుపు చూడండి, మెరుపులు కనబడుతున్నాయి, ఉరుములు కనబడుతున్నాయి ఫ్రెండ్స్ చూడండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక ఆపుదాం, వర్షం మొదలైంది చూడండి, వర్షం పడుతుంది ఇప్పుడు. చెట్ల మీద, పువ్వుల మీద, కాయల మీద, పండ్ల మీద చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ చూడండి. ఇదిగోండి చిగుళ్ళు, గులాబీ చిగుళ్ళ మీద కూడా పడుతుంది వర్షం. ఓకే ఫ్రెండ్స్, మరి పడుతుందో తేలిపోద్దో చెప్పలేం, ప్రకృతి వింత. ఐదు నిమిషాల్లో పది నిమిషాల్లో మొత్తం నేచర్ మారిపోయింది. పడుతుందో లేదో కూడా చెప్పలేం. గట్టి గాలి వీస్తే పడదు, గాలి వీస్తే మబ్బులు వెళ్ళిపోతాయి, తేలిపోయి వెళ్ళిపోయి వేరే చోట ఎక్కడన్నా పడవచ్చు. గాలి వీయకుండా స్టాండర్డ్గా అలాగా నా దగ్గరికి వచ్చేసి మబ్బులు మన భూమికి దాదాపుగా దగ్గరగా వచ్చినంత పని అయిపోయి మెల్లగా అలాగా తేలినట్టుంటే పడుతుంది వాన. చినుకులు మొదలైనవి చూడండి. అది కూడా చింత చెట్టు చూడండి, పెద్ద కాయలు, చింత చెట్టు ఇదిగోండి పుష్కలంగా చూస్తున్నారుగా కాయలు ఎలా ఉన్నాయి ఇదిగోండి. పాత అంజనాపురంలో పల్లెటూళ్ళల్లో పెంకుటిల్లు చూడండి, వాతావరణం పల్లెటూరు వాతావరణం. అమ్మ లేదు, హైదరాబాద్ వెళ్ళింది. మా అమ్మగారు చాలా మంచోళ్ళు వీళ్ళు. పుల్లయ్య గారు పాపం చనిపోయారు పెద్ద ఆయన. మేము హైదరాబాద్ వెళ్ళింది, వాళ్ళ అబ్బాయి హైదరాబాద్లో సాఫ్ట్వేర్. చూడండి ఇల్లు చూస్తున్నారుగా ఫ్రెండ్స్ చూడండి. ఒకసారి మంచి వీడియో పెట్టి అమ్మ వచ్చాక అమ్మతో కూడా మీకు మాట్లాడిస్తాం. చాలా మంచి అమ్మ, పెద్దమ్మ, చాలా మంచిగా మాట్లాడుతుంది చూడండి. పెంకుటిల్లు మంచి పెడదాం వీడియో నెక్స్ట్ మళ్ళీ సరే అమ్మ వచ్చాక పెడతా, మీ మీ అందరికి చూపిస్తా. అమ్మ కూడా చాలా మంచిగా మాట్లాడుతుంది. వాళ్ళు ఆవుల్ని గోవుల్ని ఎంత వ్యవసాయంలో పండిపోయి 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 చివరికి విసిగి వేసారిపోయి పాపం పెద్ద ఆయన చనిపోయారు పుల్లయ్య గారు. ఇప్పుడు ఆ ఒక్కటే మిగిలింది. అసలు ఇల్లు వదిలి ఇటు పోనని చెప్తుంది కానీ ఇక వాళ్ళ అబ్బాయి హైదరాబాద్లో సాఫ్ట్వేరు. ఇక మొన్న కుక్క కరిసింది, పిచ్చి కుక్క పాపం ఆమెని, అయినా పా పాపం ఇక తప్పలేదు, యాక్సిడెంట్ వేసుకొని మొన్న అబ్బాయి అయితే వాళ్ళు వచ్చి తీసుకుపోయారు. మళ్ళీ వస్తుంది, వచ్చినాక మీకు పరిచయం చేసి చూపిస్తా. పల్లెటూరు మీకు కావాలంటే కూడా వచ్చి ఈ పాత అంజనాపురం, సుజాత నగర్ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇక్కడ ఉంటుంది.
చూడండి, మేము హైదరాబాద్ కూడా చూసాం కానీ అక్కడ అంతా పొల్యూషన్ ఏరియా, రేట్లు ఎక్కువ, స్థలాలు కూడా చిన్నవి, అక్కడ తీసుకోలేదు. ఇక్కడైతే మాకు కొద్దిగా మాకు తగ్గట్టుగా స్థలం కూడా దొరికింది తక్కువలో, చీప్ అండ్ బెస్ట్లో. ఫస్ట్ ఇల్లు కూడా మేము కట్టుకొని హ్యాపీగా ఉంటున్నాం, ప్రాబ్లం ఏం లేదు, బాగానే ఉంది. వాతావరణం చూడండి, చుట్టూ చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చూడండి ఇది మా ఇల్లు చూడండి, ఇదిగో మా ఇల్లు చూసారుగా, మా BioTechInTelugu అది హౌస్. మా చెట్టు మా ఇంటి మీద కూడా చెట్లు చెత్త కలిగి ఫ్లోర్లో చూస్తే ఇలా కనబడతాయి. ఓకే ఫ్రెండ్స్ చూడండి, కొంచెం జూమ్ చేసి చేస్తూ ఉంటాం మేము అప్పుడప్పుడు. ఇదిగోండి ఇది మా హౌస్. మేము హలో ఫ్రెండ్స్ చూస్తున్నారుగా, అది చూడండి. ఇదిగోండి ఈ చీప్ అండ్ బెస్ట్ పరదాల గురించి చెప్పాను కదా ఫ్రెండ్స్ మీకు మొన్న. ఓ వేలు వేలు పెట్టి షీట్లు వేస్తాం, అది సంవత్సరమే వస్తుంది, ఎండలకి పట్టు పట్టు పడి అప్పడాలకు దార పగిలిపోతాయి. రెండు రెండు వేలు పదిహేను వందలు అయిద్ది. మరి ఇది కేవలం రెండు వందల్లోనే కిలో వచ్చేస్తుంది. రెండు సార్లు వేసుకోవచ్చు. ఇది సంవత్సరం ఇంచుమించు సంవత్సరం వస్తుంది. మరి ఎంత తేడా ఉంది చూడండి, రెండు వేలు పదిహేను పదిహేను వందలు ఎక్కడ, రెండు వందలు ఎక్కడ, రెండు వందలు మూడు వందలు. ఒక కిలో తెస్తే రెండు గేట్లకు వచ్చేసింది. మొన్న పెట్టాను కదా, మీరు కూడా ఏదైనా అంతే సింపుల్ చీప్ అండ్ బెస్ట్లో చూసుకోండి ఫ్రెండ్స్. ఓకే చూడండి, మందారం అంత రెడ్, చాలా పవర్ఫుల్ రెడ్ అంటే మందారమే. అంత మందారం అంతకంటే రెడ్ పువ్వులు మ్యాక్సిమం ఉండవు, కానీ ఉంటాయి కానీ చాలా రేర్ అన్నమాట. కానీ మందారం అంత ఎరుపు అసలు ఏ దేంట్లో కూడా ఉండదు, అంత ఎరుపు మందారం. చూడండి మెరుపులు, ఉరుములు ఉరుములు వినబడ్డాయి కదా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. అది ఇది మా యొక్క పాత అంజనాపురం ఇల్లు, మా యొక్క ఏరియా. మీకు నచ్చినట్లయితే ఇది ఒక పిక్నిక్ స్పాట్ లాగా చాలా బాగుంటుంది. పెద్ద చెరువు ఉంది, అది కూడా వీడియో పెడతా మీకు. చాలామంది వస్తూ ఉంటారు కానీ చాలా తెలియని వాళ్ళు అయితే రారు, కనుక మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇక్కడ ఎంత కాదు అడ్రస్, సుజాతానగర్ నుంచి రైట్కి వచ్చేస్తే సింగభూపాలెం రోడ్డు, పెద్ద చెరువు, పద్దెనిమిది వేల ఎకరాల విస్తీర్ణం ఉన్నటువంటి చెరువు. చేపలు ఎండాకాలంలో పడతారు. మీరు కావాలంటే సరదాగా అప్పుడప్పుడు పిల్లల్ని తీసుకుని పిక్నిక్ స్పాట్ లాగా రావచ్చు దగ్గరలో ఉన్నోళ్ళు. ఎక్కడికెక్కడికో వెళ్ళి వేలు వేలు లక్షలు లక్షలు ఖర్చు పెట్టొద్దు, డబ్బుల్ని తగలబెట్టుకోవద్దు వేస్ట్గా. మీరు దయచేసి దగ్గరలో ఉన్నటువంటి ప్రదేశాలు చూడండి. అంతకంటే మీరు ఎక్కడికో వెళ్ళిన దానికంటే చాలా బాగుంటాయి. వీడియోలు కూడా చూపించుకోవచ్చు మీరు కావాలంటే మీ ఇంటి చుట్టుపక్కల నైబర్స్కి. చూడండి ఇవ్వండి చక్కటి పెంకుటిల్లు. ఇక్కడ రండి మీరు కూడా, అదిగో మా ఇంటి మా ఇంటి కాడికి కూడా రావచ్చు. అదిగోండి మా అమ్మ కూడా అమ్మ కూడా ఉంటుంది, చాలా మంచి ఆమె. ఇక్కడ ఈ ఊరు వచ్చిన పల్లెటూరు చూడండి, వాళ్ళ ఇల్లు చూస్తున్నారు కదా, మనవాళ్ళు లోగిలి చక్కగా ఉంటుంది. వచ్చాక కూడా మేము వీడియో పెట్టి చూపిస్తాం, ఆమెను కూడా మాట్లాడిస్తా ఫ్రెండ్స్. చూడండి ఇవ్వండి పాత అంజనాపురంలో పల్లెటూరి వాతావరణం, ఇల్లులు ఇలా ఉంటాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇవ్వండి చూడండి వాళ్ళ ఇల్లు చూడండి, చక్కగా ఉంది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చూడండి చూస్తున్నారు. అదిగోండి చక్కటి పువ్వులు, చెట్లు, సన్నజాజి తీగ. ఇదిగోండి పెంకుటిల్లు, పల్లెటూరి పెంకుటిల్లు, పల్లెటూరి వాతావరణం చూస్తున్నారు కాబట్టి చూడండి. మీకు నచ్చినట్లయితే మా అడ్రస్ చెప్పాను కదా, పాత అంజనాపురం, సుజాతానగర్ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. మా ఏరియాల దగ్గర ఉన్నోళ్ళు మీరు సండే కావాలంటే ఎప్పుడన్నా ఈ వర్షాలంతా పోయాక శీతాకాలంలో బాగుంటుంది వాతావరణం కనుక పిల్లల్ని సరదాగా సండే సండే ఒక పిక్నిక్ విజిట్ లాగా సరదాగా పల్లెటూరులో పంటలు ఎలా పండిస్తారు అన్నీ కూడా చూపించి నాలెడ్జ్ చేసుకోవచ్చు. రండి, అమ్మ కూడా చాలా మంచిది. సరదాగా ఇవ్వండి వాళ్ళ ఇల్లు వచ్చి కూర్చోవచ్చు. సో వచ్చి మా దగ్గర కుందేళ్ళు, ర్యాబిట్స్ ఉంటే పిల్లలకి కూడా మంచి అవగాహన, నాలెడ్జ్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ప్రదేశాలని మేము తీసి వీడియోలు ఎందుకు పెడుతున్నట్టు నేచురల్, ఇదే ఒరిజినల్. ఈ వదులుకొని ఎక్కడికెక్కడికో వెళ్ళి అన్న లేనిపోయిన చికాకులు చేసుకొని డబ్బులు తగలబెట్టుకొని అంత దూరం దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక పది పదిహేను ఇరవై కిలోమీటర్ల చుట్టూ తిరగవచ్చు మనం. మనకు తెలియని విషయాలు చాలా ఉంటాయి, మన చుట్టూ పక్కలే ఉంటాయి కానీ మనకు తెలియదు. అది దూరపు కొండలు నునుపని ఎక్కడెక్కడికో వెళ్ళి అనవసరమైన బాధలు, చికాకులు, ఖర్చులు పెట్టుకొని బాధలు పడుతూ ఉంటారు కనుక అవసరం లేదు. చూడండి, ఇది మన సుచేతానగర్ మండలం చుట్టుపక్కల ఉన్న పల్లెటూర్లు చాలా ఉన్నాయి ఇంక ఇలాంటి. చూడండి, ఇది పల్లెటూరు వాతావరణంలో ఇల్లులు, రోడ్లు చూస్తున్నారు. ఇంతకుముందు ఒకప్పుడు మట్టి రోడ్లు ఉండేవి, ఇప్పుడు మంచి చెట్లు, సిమెంట్ రోడ్లు చూస్తున్నారుగా ఫ్రెండ్స్. చూడండి, ఇవ్వండి మా చిన్నోడు, మా అబ్బాయి చిన్నోడు వాడు. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, మంచి మనుషులు, మంచి మనసు, మంచితనం ఉన్నోళ్ళు మా మాకు చాలా సంతోషం. అలాంటి వ్యక్తులతోనే మేము ఎక్కువగా ఉంటాం. చూడండి, ఏ గూటి పక్షులు ఆ గూటికని అంటారు. మంచోళ్ళందరూ ఒకవైపు ఉంటారు, చెడ్డోళ్ళందరూ ఒకవైపు ఉంటాడు. మాకు బ్యాడ్ హ్యాబిట్స్ ఏమీ లేవు. మంచిగా దేవుడి దయవల్ల కష్టపడతాం, కష్టపడే మేము పైకి వచ్చాం. అవన్నీ ఒకడికి ఏమి చేయలేకపోయినా ఖాళీ కూరుకుంటాం, కానీ మంచి చేయకపోయినా చెడు మాత్రం చేయొద్దు దయచేసి. చెడు చేయకపోతే మంచి చేసినట్లే, మన స్తోమతకు తగ్గ తగ్గట్టు ఇంకా మన చిన్న చిన్న సహాయం అయినా చేస్తూ ఉంటాం. ఇక మన చింత చింతపండు వస్తుంది మాకు, ఎవరికైనా కావాలంటే ఇస్తాం. అమ్మ ఉంటే అమ్మ చూసిస్తే రేట్ తక్కువ ఉన్నా సరే అమ్మ చింతపండు కూడా అమ్మిద్ది. కావాలంటే మీరు కూడా వచ్చి తీసుకోవచ్చు, రేట్ తక్కువనే ఇస్తుంది. చూస్తున్నారుగా చింతకాయలు ఇవ్వండి, అవే చింతకాయ చింతపండు విపరీతంగా వస్తుంది, పెద్ద పెద్ద కాయ వాళ్ళది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే రండి, వచ్చి ఈ యొక్క వాతావరణాన్ని, ప్రకృతిని ఆస్వాదించి మంచిగా సరదాగా మీ పిల్లలకి కూడా చూపించుకోవచ్చు. సరదాగా మీకు కూడా కొద్దిగా మనసు కుదుట పడుతుంది. ఇంట్లోనే ఉండి ఉండి బోరు కొట్టేటోళ్ళు కూడా ఇటు పల్లెటూరు రావచ్చు. ఖర్చు తక్కువ, సింపుల్. కారే ఉండాలని కాదు, ఆటో మాట్లాడకుండా ఐదు వందలు తీసుకుంటాడు. పొద్దున్న సాయంత్రం దాకా ఉండి వెళ్ళిపోయి వెళ్ళిపోవచ్చు. లేదా బైకులు ఉంటే బైకుల మీద రావచ్చు. సరే, సొంత కార్లు చిన్న చిన్నవి ఉంటే తీసుకుని రావచ్చు, మీ ఇష్టం. అలానే కార్ల మీద రావాలని ఏం కాదు. డబ్బులు ఉంటేనే ఆనందం చాలా, మనం సంతోషపడాలా, మనం పిక్నిక్ రావాలని మా మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా రావచ్చు. ఆనందపడటానికి, సంతోషపడటానికి డబ్బుకి సంబంధం లేదు. ఆనందించాలి అనుకున్నోడు ఎప్పుడు ఆనందంగానే ఉంటాడు. డబ్బున్నోళ్ళు కూడా ఎప్పుడు బాధల్లో కూడా ఉంటారు. మనం అందరినీ డబ్బు ఉంటేనే ఆనందం ఉంటుంది, డబ్బు ఉంటేనే మనం రావాలా అనేది ఉండదు. మనసు ఉంటే మార్గం ఉంటుంది. మనసు ఉంటే మనం ఎంత తక్కువ డబ్బులో కూడా ఎంజాయ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఎంజాయ్ అనేది, సంతోషం అనేది, ఆనందం అనేది ఆరోగ్యానికి సంబంధించిన విషయం. కొద్దిగా అప్పుడప్పుడు విడుపుగా ఉంటే కొద్దిగా మనసు కుదుట ఉంటుంది, ఆరోగ్యం సెట్ అయిద్ది. లేకపోతే బీపీలు, షుగర్లు కూడా అటాక్ అయ్యే ప్రమాదాలు ఉంటాయి. స్ట్రెస్ అనేది మంచిది కాదు కదా. మరి ఇలా రావడం అనేది ఏంటి, స్ట్రెస్ రిలీఫ్ అయితే మీకు మానసిక ఒత్తిడి తగ్గి ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ రోజుల్లో ఎవరితో మాట్లాడాలన్న స్వార్థం, ఏదైనా ఉపయోగం ఉంటేనే మాట్లాడుతున్నారు, లాభం లేకపోతే వాడితో మాట్లాడట్లేదు. అంత స్వార్థంతో నిండిపోయినటువంటి ఈ ప్రపంచం, దేశం. దయచేసి మేము అలాంటి వాళ్ళం కాదమ్మా. మేము అందరితో మంచితనంగానే పోతాం. మంచి మనుషులు మా మంచి మనుషులు అన్నోళ్ళు మా వైపు వస్తారు ఎక్కువగా. మంచి అనేది మన మనసులోనే మనం చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది, అది ఎక్కడి నుంచో రాదు. అది ఓకే ఫ్రెండ్స్, నేను మా సబ్స్క్రైబర్లు అందరూ కూడా మంచోళ్ళు కనుకనే మా వైపుగా మంచోళ్ళు మంచితనం వైపే వస్తారు, చెడ్డోళ్ళు చెడు వైపే పోతారు. కొంత కొంతకాలానికి చెడ్డోళ్ళు కూడా రియలైజ్ అవుతారు, అయ్యి వాళ్ళు కనిప్పేటప్పటికి కొంత లాస్ అయిపోతారు. కానీ అదేదో ముందే కనువిప్పు చేసుకుంటే మీరు జీవితంలో ఎన్నో ప్రయోజనాల్ని పొందుతారు, లాస్ అనేది ఉండదు. కనుక జాగ్రత్తగా మంచిగా హెల్దీ పరంగా, ఆరోగ్యకరంగా, హెల్దీ పరంగా, ఆరోగ్యకరంగా చాలా మంచిగా ఉండాలంటే ఇలాంటి ప్రదేశాలని విజిట్ చేయండి. మంచి మనుషులతో మాట్లాడండి, మంచి మనుషులతో మీ కష్ట సుఖాలను పంచుకోండి. అంతేగాని వాడికి డబ్బు ఉంటేనే మేము మాట్లాడతాం, ధనవంతులైతేనే మాట్లాడతాం, పేదవాళ్ళైతే మాట్లాడం అన్న కుచిత మనస్తత్వాలు ఉన్నోళ్ళు ఉన్నోళ్ళని దూరంగా ఉంచండి. వాళ్ళని కూడా మనం మారుద్దాం. ఎందుకంటే మనుషులు పుట్టకతోనే చెడ్డోళ్ళు ఎవరు కాదు. దయచేసి అందరూ మంచిగానే ఉంటారు. పుట్టగానే పువ్వు పరిమళిస్తుంది అంటాం చూడండి, ఇదిగోండి. మేము సరోజినీ నాయుడు అనే లెసన్ ఉండేది చిన్నప్పుడు, మేము చదువుకున్నప్పుడు. పుట్టగానే పువ్వు పరిమళించును, అలాగనే సరోజినీ నాయుడు గారు చిన్నప్పటి నుంచే చాలా తెలివిగా అభివృద్ధి చెందారని ఉదాహరణగా చెప్తారు. ఏ పువ్వైనా చూడండి పుట్టగానే పరిమళిస్తుంది అంటే పుట్టుకతోనే అందం ఉంటుంది, పుట్టుకతోనే దాన్ని వాసనలు చూడండి. మొగ్గ విరబూస్తుంది అనేసి ఈ పువ్వుని ఉదాహరణగా చెప్తారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Always welcome to you. మీకు ఎప్పుడైనా సరే మా అడ్రస్కి వచ్చి సరదాగా సండేలో పిల్లలు తీసుకురాగలరు. మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా సంతోషంగా ఆనందంగా గడపడానికి ప్రయత్నం చేయండి. మీకు ఏదో ఖాళీ చూసుకొని సరదాగా అప్పుడప్పుడు ఇలా విజిట్ చేస్తుంటే మీకు మంచిదని, మీ ఆరోగ్యానికి కూడా మంచిదని నేను తెలియజేస్తున్నాను. కనుక మీరు మీరందరూ కూడా విషయాల్ని మర్చిపోకుండా గుర్తుంచుకొని రాగలరు. Okay friends, always welcome to you. మరోసారి చెప్తున్నా, మా వీడియోల్ని ఎక్కువగా లైక్ చేయి, సబ్స్క్రైబ్ చేసి మీరు మిగతా వాళ్ళందరికీ తెలియజేయండి. మా ఛానల్ యొక్క ముఖ్య ధ్యేయం అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందరూ సుఖ సంతోషాలతో బతకాలి. ఇక్కడ సుఖం, సంతోషం, ఆనందం ఇవి చాలా ముఖ్యమైనవి. మనిషి మానసికంగా ఎదిగితేనే ఇవి ఎప్పుడూ వాడి దగ్గరే ఉంటాయి. ఎవరైతే మానసికంగా ఎదుగుతారో, మెంటల్లీ అభివృద్ధి చెందుతారో వాళ్ళ దగ్గర మాత్రం ఈ ఆనందం, సంతోషం ఎప్పుడు ఎల్లప్పుడూ వాళ్ళ వెంటనే ఉంటుంది. మానసిక అభివృద్ధి లేకుండా కుచిత స్వభావాలతో ఉండేవాళ్ళు ఎప్పుడు బాధపడుతూ అనారోగ్యాలకు గురవుతారు. కనుక ఆనందం, సంతోషం, ఆరోగ్యం అనేది మనిషికి ప్రధానం. కనుక అలాంటివి పొందాలంటే ఇలాంటి ఏరియాని సందర్శించండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్.